ఎంతో మంది మన పద్మశాలి బాంధవులు నూతనంగా పద్మశాలి సమాజంకు జాయిన్ అయ్యారు. మన సమాజం యొక్క చరిత్ర మనందరికీ తెలిసి ఉండాలని మన పద్మశాలి సమాజం భీవండి యొక్క చరిత్ర షార్ట్లో నేను చెప్పదలుచుకున్నాను. భీవండి ప్రాంతము మన పద్మశాలి బాంధవులు ప్రధానంగా పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో ఏదైతే వజ్రేశ్వరి మందిరానికి వెళ్ళేటప్పుడు మన పద్మశాలి బాంధవులు ఇక్కడి నుంచి వెళ్ళేవారు. ఒక మన దగ్గర గుర్తింపు ఏంటంటే పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో అంబాజీ తమ్మలనే మన పద్మశాలి వ్యక్తి వజ్రేశ్వరి మందిరానికి ముఖ్య ద్వారము ఇత్తడి ద్వారము సమర్పించిన రికార్డ్స్ మన వజ్రేశ్వరిలో ఉన్నాయి. అందుగురించి మొట్టమొదటి మన పద్మశాలి వ్యక్తులు ఎప్పటి నుంచి వచ్చిందంటే మన దగ్గర ఒక గుర్తింపు ఏంటంటే పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో మన వారి ఇక్కడికి రావడం జరిగింది. దాని తర్వాత పంతొమ్మిది పంతొమ్మిది వందల ఇరవైలో ఏదైతే ఉందో మొట్టమొదటిసారిగా అమర్ నగర్ నుండి నారాయణ హనుమంత్, నారాయణ మూస, రుక్మాజీ, అన్నం ఇట్లా ఏడెనిమిది మంది మన భీవానికి వచ్చి ఎనిమిది పది కుటుంబాలు ఫస్ట్ ఫస్ట్ స్థిరపడ్డాయి. ఆ తర్వాత మన భీవండిలో ఐకమత్యం పెంచాలని సోలాపూర్ నుండి పంతొమ్మిది వందల ముప్పై ఐదులో విఠోబా వెల్లండి గారు వచ్చి మన ఇక్కడ స్థిరపడే ప్రజలందరినీ ఐకమత్యం చేసే ప్రయత్నం చేశారు. ప్రథమంగా పంతొమ్మిది వందల ముప్పై ఏడులో పద్మశాలి యువక సంఘం అని స్థాపించి సూలకుంట తుకారం అనే వ్యక్తిని అధ్యక్షగా మనము చేయడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభైలో యువక సంఘం యొక్క పేరు మార్చి దుర్గ దుర్గవంశ పద్మశాలి సంఘం అని పేరు పెట్టడం జరిగింది. అప్పుడు మన స్వతంత్ర పోరాటం జరిగింది. మహాత్మా గాంధీ ఆధ్వర్యంలో స్వతంత్ర పోరాటంలో రామయ్య భీమయ్య వల్లాల గారు పంతొమ్మిది వందల నలభై ఒకటిలో పంతొమ్మిది వందల నలభై రెండులో నాలుగు నాలుగు నెలలు కారాగార శిక్ష అతను అనుభవించాడు స్వతంత్ర పోరాటం గురించి. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఏదైతే ఈ రెండు సంస్థలనే రెండు సంస్థలు ఒకటి చేసి అఖిల పద్మశాలి సమాజం అని చేయాలని ఒక నిర్ణయం తీసుకొని కాసరలి ఏదైతే ఇప్పుడు అరవై తొమ్మిది కాసరలి అని ఏదైతే మన మందిరం ఉందో ఆ స్థలాన్ని రెండు వేల ఒక రూపాయి మూడు వేల ఐదు వందల ఒక రూపాయలు నుండి రెండు వేల ఒక రూపాయి దానికి మనము ప్రయాణంగా ఇచ్చి అది తీసుకోవడం జరిగింది.
అప్పుడు శ్రీ సిద్ధరామ వెంకటయ్య కుర్నల్ గారు అధ్యక్షుగా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఎన్నికబడ్డారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి డెబ్బై రెండు వరకు శ్రీ వడ్లకొండ వెంకటేశ్వర గారు అధ్యక్షుగా, పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి డెబ్బై నాలుగు వరకు శ్రీ రామయ్య బొమ్మయ్య వల్లాల్ గారు అధ్యక్షుగా, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుండి రెండు వేల పదహారు వరకు శంకర్ ఆశయ కంఠం గారు రెండు మూడు సార్లు అందరూ ఎన్నికై అతనితో పాటు మన సమాజ పెద్దలందరూ వెంకటేశ్వర దాసరి గారు అనుకోండి ఇతర పెద్దలందరూ అతనితో పాటు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఏదైతే మన మార్కండేయ మందిరం ఇప్పుడు ఉందో దాన్ని జీర్ణోద్ధారణ చేసి కొత్తగా కట్టి మనం నిర్మించి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మార్కండేయ దేవాలయం మళ్ళీ ప్రారంభించబడింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈ స్థలాన్ని మనము తీసుకునే ప్రయత్నం చేశాము. పదా మన రెండు వేల పదిలో ఈ భవనాన్ని నిర్మించి ఈ భవనం ఆవిష్కరణ చేయబడ్డది. దాని తర్వాత మనము ఏదైతే పంతొమ్మిది వందల అరవై నాలుగు మన సంస్థ రిజిస్ట్రేషన్, ఆఫీషియల్ రిజిస్ట్రేషన్ పంతొమ్మిది వందల అరవై నాలుగులో చేయబడింది. కానీ స్థాపించబడినది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో. కాబట్టి మనము ఏదైతే డెబ్బై ఐదు సంవత్సరాలు మన సమాజానికి పూర్తయ్యే ఒక పెద్ద కార్యక్రమాన్ని శంకరాచార్య గారి ఆధ్వర్యంలో మన రాజ్యపాలన తీసుకొచ్చి ఇక్కడ చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పదహారులో శ్రీ వేముల నరసయ్య గారిని అధ్యక్షగా మనము ఎన్నుకోవడం జరిగింది. ప్రతి మూడు సంవత్సరాలకు ఒక అధ్యక్షాన్ని మనం నిర్ణయింపబడింది. కోవిడ్ కాబట్టి అక్కడ కొంచెం డిలే అయింది. దాని తర్వాత రెండు వేల ఇరవై రెండులో రామకృష్ణ పుట్టపర్తి గారు అధ్యక్షగా ఎన్నుకోబడ్డాడు. అంతవరకు మన సమాజాన్ని ఎన్నుకునేది ఏదైతే పెద్ద మనుషులు మరి వాళ్ళకి వీరు కావాలని ఎన్నుకోబడుతుండే. కానీ రెండు వేల ఇరవై ఐదులో ఏవైతే ఎన్నికలు జరిగాయో అవి భూతో నా భవిష్యత్తు పద్దెనిమిది పద్దెనిమిది వందల కంటే పైగా మన బాంధవులు ఓటింగ్ రైట్ను ఉపయోగించుకొని ఇరవై ఆరు వార్డుల నుండి ఇరవై ఆరు అధ్యక్షులను ప్రముఖ మూడు పదవులకు ముగ్గురిని ఎన్నుకొని టీంను గెలిపించడం జరిగింది. అభినందనలు అధ్యక్ష సార్. ప్రముఖంగా మళ్ళీ ఒకసారి మన అఖిల పద్మశాలి సమాజానికి అధిక అధ్యక్షుడిగా ఎన్నికైన శ్రీ రామకృష్ణ పుట్టపర్తిని టూ పాయింట్ జీరో అంటే రెండోసారి ఎన్నికైనందుకు అతనికి అతని బర్త్డే డాక్టర్ మనందరికీ పరిచయం. గత మళ్ళీ ఇప్పుడు రెండోసారి అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డారు. ఆ తర్వాత కార్యదర్శిగా శ్రీ కొంగ మల్లేశం గారు, ఇతరులు సమాజంలో న్యాయదాన కమిటీ చైర్మన్గా, ఉపాధ్యక్షులుగా వివిధ పదాల్లో పనిచేస్తూ ఇప్పుడు కార్యదర్శిగా ఎన్నుకోబడ్డారు. ఆ తర్వాత శ్రీ బలరాం అవధూత గారు ట్రెజరర్ గా, విద్యావేత్త, ఒక టీచర్, రెండు మూడు సంవత్సరాలు పెద్ద పదవుల్లో పనిచేస్తున్న ట్రస్టీ, ఇతను ఖజానాగా ఎన్నుకోబడ్డాడు. శ్రీ శ్రీనివాస్ గారు న్యాయదాన కమిటీ చైర్మన్ గా ఉన్నారు. ఇతను మన ప్రాంతం నుండి ఎన్నుకోబడ్డారు. శ్రీ మోహన్ కొండ గారు, ఇతనికి అధ్యక్షుడు, ఉపాధ్యక్షులుగా బాధ్యతలు అప్పగించారు. వివిధ సంస్థల్లో చాలా చక్కగా పనిచేస్తున్నారు. శ్రీ శ్రీనివాస్ బలా గారు, ఇతని ఉపాధ్యక్షులుగా బాధ్యతలు అప్పగించారు. ఒక పెద్ద బిజినెస్ మ్యాన్, సమాజ సేవలో రుచి పెట్టే వ్యక్తి, యువకుడు, అతని అభినందన. సహసచివుగా శ్రీ వీరేంద్ర బుల్ల గారు మూడు సార్లు మూడు సార్లు నుండి సమాజ సేవలో చేస్తున్నాడు. అతనికి సహసచివుగా బాధ్యతలు అధ్యక్ష అప్పగించడం జరిగింది. శ్రీ లక్ష్మణ్ గోస్కే గారు, ఇతను రెండు సార్లు మన సమాజం చేశారు. అదేవిధంగా ఇప్పుడు సహసచివు గారికి బాధ్యతలు అప్పగించడం జరిగింది. శ్రీ రాములు గారు, ఇతను సహసచివు గారికి బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. తర్వాత శ్రీ దత్తాత్రేయ ముస్లోని గారు, అతనికి జాయింట్ క్యాషియర్గా పదవి బాధ్యత అప్పచెప్పడం జరిగింది. అతను ఏదో పని వల్ల అతను రాలేకపోయాడు. అతనికి కూడా అభినందనలు. శ్రీ రాజేంద్ర త్రివేది గారు మూడు సార్లు మన అఖిల పద్మశాలి సమాజ వైపు గెలిచారు. సమాజ సేవలో చూపిస్తుంటాడు. శ్రీ డాక్టర్ లక్ష్మీనారాయణ జవహర్ రెడ్డి గారు, ఇతను కూడా మూడు సార్లు మన సమాజానికి ఎన్నికల్లో గెలిచారు. శ్రీ భరత్ రెడ్డి గారు రామోజీ గారు ఉద్యోగ పనిచేస్తూ ఇప్పుడు మన సమాజంలో ఈ వార్డు నుండి గెలిచారు. శ్రీ శ్రీనివాస్ పాలి గారు, శ్రీనివాస్ మన అఖిల పద్మశాలి సమాజానికి సేవలు అందిస్తూ మళ్ళీ ఇప్పుడు అతను గెలిచి వచ్చాడు. శ్రీ కుడికాల వాసు గారు పద్మనాభ నుంచి ఇతను కూడా మన సమాజ సేవలు చూపిస్తూ గెలిచి వచ్చారు. శ్రీ నరేంద్ర మహేంద్ర గారు యువకుడు మరి ఇప్పుడు మన సమాజంలో బాధ్యత గల వ్యక్తిగా గెలిచి వచ్చారు. శ్రీ శ్రీపతి నారాయణ గారు ఆయన ఇతను మన సమాజంలో మన పద్నాలుగు నుండి గెలిచి వచ్చారు. శ్రీ సత్యనారాయణ దాసరి గారు అతను ఏదో పని ఉండడం వల్ల రాలేకపోయాడు. అతన్ని కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా మన అఖిల పద్మశాలి సమాజంలో ఒక మహిళ గెలిచి రావడం ఇది ఒక హిస్టరీ. శ్రీమతి శివరామ సమాజంలో గెలిచి వచ్చారు. శ్రీ భాస్కర్ మేరు గారు మైనారిటీ నుండి గెలిచి వచ్చారు. యువకుడు శ్రీ మల్లేశ్వర ఎల్లారు కన్నడ నుండి ఈ వ్యక్తి మన పద్మశాలి సమాజంలో గెలిచి వచ్చాడు. శ్రీ భాస్కర్ మంగళాల గారు విద్యావేత్త, ఒక టీచర్, అతను ఈ సమాజంలో గెలిచి వచ్చారు. శ్రీ రమేష్ తుమ్మ రమేష్ తుమ్మ గారు సమాజంలో వ్యక్తి శ్రీ తుమ్మ రమేష్ గారి మనలో గెలిచి వచ్చారు. శ్రీ మహేష్ కులపాటి తాగువేటు నుండి సమాజంలో గెలిచి వచ్చారు. శ్రీ ఎంజాల సత్యం గారు అఖిల హర్యానా పద్మదిశ ఇక్కడ నుండి అతను గెలిచి వచ్చారు. శ్రీ నరేష్ నందాల గారు ఆశీర్వాదం కాకినాడ నుండి గెలిచి వచ్చారు. శ్రీ అనిల్ మహేష్ అడ్వకేట్ రిటైర్డ్ ఇలాంటి పర్సన్ ఇంటికి వచ్చారు. శ్రీ వెల్లంటి అశోక్ గారు ఇతను కామారెడ్డి నుండి గెలిచి వచ్చారు. ఈ విధంగా మన ఇరవై ఆరు ప్రాంతాల నుండి ఇరవై ఆరు వ్యక్తులు, అదేవిధంగా ముఖ్య ప్రాణ పదవుల నుంచి ముగ్గురు వ్యక్తులు గెలిచి వచ్చారు. నేను ఒక వార్డు నుంచి గెలిచి వచ్చాను. నా పేరు రాజీవ్ గాంధీ. నాకు బాధ్యతలు అప్పగించారు. ధన్యవాదాలు.